గతంలో ఉన్న ధరణిలోని లోపాల కారణంగానే దాని స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్పష్టం చేశారు. లోపభూయిష్టంగా ఉన్న ధరణి వల్ల పట్టా జారీలో ఏదైనా పొరపాటు జరిగితే అప్పీలు చేయడానికి అవకాశం లేదన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ధరణి స్థానంలో భూభారతి తెస్తామని చెప్పిన ప్రకారమే భూభారతిని అమలు చేస్తున్నామన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఆధార్ ఎలా ఉందో అలానే భూములకు భూధార్ జారీ చేయనున్నట్లు తెలిపారు.
వస్తా సార్, మళ్ళీ అలాట్ చేస్తాను.
వెయ్యి మంది ఇది రికార్డ్ ఎప్పటిది?
2015
నీ సమస్య ఏంది?
చెప్పు.
అది ఏంది సమస్య?
భూమిది 10 20 గుంటలు పడ్డా 10 గుంటలు పడ్డా
ఇంకా 10 గుంటలు పట్టా కావాలి, అది ప్రాబ్లం ఏం లేదు.
అయితే
ఏం లేదు,
బుక్ ఇచ్చారు 10 గుంటలు పడ్డా.
ఇంకా 10 గుంటలు రావాలి.
ఇప్పుడు ఈ తెలంగాణ బుక్ లేదా దీనికి? తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు కొత్తగా 20 గుంటలకి ఇవ్వాలి.
20 గుంటల కాడ పొలానికి
రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి, రెండు సమస్యలు ఇప్పుడు అయిపోతుంది. ఎన్నేళ్ళ నువ్వు దున్నుకోవట్టి?
ఏది రిజిస్ట్రేషన్ అయ్యి
కాదు, ఇది 20 గుంటలు నువ్వు ఎన్నేళ్ళు అయింది దున్నుకోవట్టి?
12.
ఇంకో 25 గుంటలు ఎన్నేళ్ళే?
ఇంకో 20 గుంటలు అయితే అది 12 సంవత్సరాలు.
12 ఏళ్ళు. ఇప్పుడు నేను చెప్తా, నాలుగు ముచ్చట తినండి. ఇప్పుడు అన్నీ అయిపోతాయి పట్టాలు, ఒక కోర్టు కేసులు తప్ప అన్నీ కూడా పట్టాలు అయిపోతాయి. ఏమి 2 నిమిషాలు.
వస్తా సార్, మళ్ళీ అలాట్ చేస్తాను.
వెయ్యి మంది ఇది రికార్డ్ ఎప్పటిది?